No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన ఒక పెట్ట, అలాగే ఒక పుంజు, రెండు శాలతీని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పెట్ట వచ్చేసి మైలా పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట వచ్చేసి బూడిద మైలా పెట్ట, ఎత్తు ఇరవై అంగళాలుగా ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండున్నర నుండి మూడు కేజీల మధ్యలో ఉంటుందని చెప్పడం జరిగింది. మంచి డబల్ బాడీకి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పుంజు యొక్క రంగు వచ్చేసి రసంగి ఫ్రెండ్స్, రంగు రసంగి, ఎత్తు ఇరవై ఒక్క అంగళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలలుగా చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా మైలవరంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నుండి ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. రెండు కలిపి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కలిపి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. కావాల్సిన వారు బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను, మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.